వినోద్ కుమార్ గారి నాయకత్వం. బీఆర్ఎస్, బీఆర్ఎస్! కారు గుర్తుకే, కారు గుర్తుకే! జై తెలంగాణ!
నవాబ్పేట అక్కలకు, అన్నలకు, ఇక్కడ ఉన్న లీడర్లకు అందరికీ నమస్కారం. అక్క, ఎక్కువ టైం తీసుకోను, 2 నిమిషాలు. నాకు తెలుసు ఆలస్యమైంది బాగా. అయితే వేరే దగ్గర నుంచి రావడం వల్ల కొంచెం ఆలస్యమైంది, ఏమనుకోవద్దు. మీరు అన్నట్టు నేను ఒక డాక్టర్ని, వీళ్ళలాగా మంచి నాయకురాలను అయితే కాదు కానీ డాక్టర్ని. మీకు ఎప్పుడైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ మీకు ఖచ్చితంగా సహాయం చేస్తా. వీళ్ళందరి దగ్గర నంబర్ ఉన్నది, మీరు ఎప్పుడు సహాయం కోరినా కానీ అవైలబుల్ ఉంటాం మేము. ఇక్కడ ప్రతిమ రిలీఫ్ హాస్పిటల్ ఉన్నది, మెడికల్ కాలేజ్ ఆరేపల్లిలో, అందులో కూడా చూస్తా. అక్కడ వేరే డాక్టర్లు కూడా ఉంటారు, ఏ ఇబ్బంది వచ్చినా కానీ చూస్తాము. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మే 13వ తేదీకి అక్కడ ఓటింగ్ జరుగుతుంది కాబట్టి మే 13 ఎలక్షన్ డేటు, పార్లమెంటు ఎలక్షను, దానికి అభ్యర్థి కారు గుర్తు తరపున బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు నిల్చుంటున్నారు. నేను వారి కోడల్ని. బీఆర్ఎస్ పార్టీ తరపున ఇక్కడ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. నేను వారి ఇంట్లో మనిషిని, వారి కోడలిని. అందుకని వారు ఒక్కొక్క ఊరికి రావాలి, అందరితో మాట్లాడాలంటే చాలా కష్టం. ఏడు కాన్స్టిట్యుయెన్సీలు, 18 లక్షల జనాభా, ఇంతమందికి వారు కలవాలంటే చాలా కష్టం. మండల్ లెవెల్ మీటింగ్లు పెడుతున్నారు. అయితే నేను మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి వారి తరపున వచ్చిన. ఇంతకు వినోద్ గారికి ఎందుకు ఓటేయాలి అనేది అందరికి ఉన్న ప్రశ్న. దానికి నేను కొన్ని సమాధానాలు ఒక 5 నిమిషాలు చెప్తాను. ఒకటి, ఇదివరకు కూడా వారు పార్లమెంట్కి పోయినరు, ఇదివరకు కూడా వారు ఎంపీ ఉండే. 30 ఏళ్ల రాజకీయ జీవితం వారిది. స్టూడెంట్ లీడర్గా మొదలుపెట్టి వారు ఒక లాయర్గా ఉండే. లాయర్ నుండి తెలంగాణ ఉద్యమం కోసం లాయర్ పని బంద్ చేసుకొని టోటల్గా రాజకీయాలకే అంకితమయ్యి తెలంగాణ ఉద్యమం నుండి కేసీఆర్ గారికి కుడి భుజం లాగుండి ఎన్నో పోట్లాట్లు, ఎన్నోసార్లు గొడవలు, ఎంతో పని చేసి మిగతా ఉద్యమకారులందరితో కలిసి వారు గులాబీ జెండాను ఎగరేసిండ్రు. ఇలా మనకు తెలంగాణ వచ్చింది, రావడానికి వారిది ఒక ముఖ్య పాత్ర ఉంది. వారు ఎంపీగా ఉన్నప్పుడు, లాస్ట్ టైం ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ తెచ్చిండ్రు. ఇప్పుడు తెలంగాణ బాగుంది, బాగుపడ్డది, చాలా సంతోషం. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో లాస్ట్ టైం ఎంపీగా ఉన్నప్పుడు, మొన్న బండి సంజయ్, ఇప్పుడు కరెంట్ ఎంపీ బండి సంజయ్ గారు కానీ అంతకుముందు వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఉన్నప్పుడు కరీంనగర్కి 1000 కోట్లు నిధులు తెచ్చి స్మార్ట్ సిటీ చేసిండ్రు. స్మార్ట్ సిటీ అంటే ఏంటిది అంటే ఒక ఊరు, ఒక సిటీ ఉంటే దాంట్లో రోడ్లు, నీళ్ళ సవతులు, చెట్లు, కళాశాలలు, పాఠశాలలు, ఉద్యోగ అవకాశాలు, రైల్వే లైన్లు ఇవన్నీ చేయడము స్మార్ట్ సిటీ ఒక పని. ఈ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టి కొన్ని కొన్ని సిటీస్ని ఎన్నుకోండి అని అంటే వినోద్ కుమార్ గారు మా కరీంనగర్ని స్మార్ట్ సిటీ చేయాలన్నారు. అప్పుడు సెంట్రల్లో మోడీ గారు ఒకటే మాట అన్నారు, స్మార్ట్ సిటీ చేయాలంటే బాబు 10 లక్షల జనాభా ఉండాలి, మీ కరీంనగర్ సిటీలో 3 లక్షలే ఉన్నారు, ఎట్లా చేస్తాం స్మార్ట్ సిటీ, మీకు అర్హత లేదన్నారు. అర్హతలు ఉన్న ఊర్లు వరంగల్, హైదరాబాద్ అన్నారు. అప్పుడు వీరు పార్లమెంట్లో గలమెత్తి కొట్లాడి వారికి ఒకటే మాట చెప్పిండ్రు, హైదరాబాద్ ఆల్రెడీ బాగుపడ్డది, అది ఎట్లయినా మెరుగున్నది, మంచిగా ఉన్నది, దానికి అవసరం లేదు, మాకు ఇవ్వండి అని చెప్పి వారికి బీఆర్ఎస్ పార్టీ అయినా, సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉన్నా, వెంకయ్య నాయుడు గారు బీజేపీ అయినా, మోడీ బీజేపీ అయినా కానీ వారితో సత్సంబంధాలు ఉన్నాయి. మంచి మాట మాట్లాడతారు, ఎప్పుడు బూతు మాటలు మాట్లాడరు కాబట్టి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వారితో మాట్లాడి పార్లమెంట్లో కొట్లాడి కరీంనగర్ని స్మార్ట్ సిటీ చేసింది. అంటే అర్హత లేని కరీంనగర్కి కూడా స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు. అంత సత్తా ఉన్న నాయకుడు వినోద్ అన్న. రెండోది, మన ఇక్కడ అందరూ ఆడోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళకి తెలుసు ప్రసూతి సౌకర్యాలు ఎంత ఇంపార్టెంటో. ఊర్లో అయినా ఏంది, మన ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళకి ప్రసూతి సౌకర్యాలు, అప్పుడు ప్రసూతి సౌకర్యాలు సరిగా లేకపోతే ఎంత ఇబ్బంది పడతామో తెలుసు. అట్లాంటి ప్రసూతి సౌకర్యాల కోసం 7 కోట్ల నిధులు తెచ్చి మరమ్మతులు చేయించారు government mother and child hospital Karimnagar. ఇక ముందు ఎంపీ అయితే మళ్ళీ నిధులు తెచ్చి జిల్లా వారీగా మంచి ఆసుపత్రులు పెట్టాలి, ప్రసూతి సౌకర్యాలు పెంచాలనేది వాళ్ళది ఒక ముఖ్య ఉద్దేశం. రెండోది, ఇప్పుడు ఇంత ఎండలో పనిచేయాలంటే కొంతమందికి చేతగా, అందరూ ఇంత ఎండలో పనిచేయలేరు, వయసు మీద పడుతుంటుంది, లేకపోతే కొంతమంది సున్నితంగా ఉంటారు, వాళ్ళు పనిచేయలేరు. మరి వాళ్ళకి వేరే ఉపాధి కలగాలి. ఉపాధి కలగాలంటే ఒక్క చదువుకుంటేనే వస్తుందా అంటే చదువు వల్ల మామూలుగా అయితే నైపుణ్యం పెరుగుతుంది, కానీ ఉద్యోగాలు రావచ్చు రాకపోవచ్చు, ఎక్కడికో పోవాల్సి రావచ్చు. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు అయితే ఇంకో దగ్గర పోతారు, అక్కడ ఉండాల్సి వస్తుంది, వాళ్ళ భర్త వేరే పని చేస్తుంటాడు, అదే ఊర్లో ఉండాల్సి వస్తుంది, వాళ్ళు చదువుకున్న దానికి ఎక్కడికో పోయి ఉద్యోగం చేయలేకపోవచ్చు. మరి ఒక్క డిగ్రీలు పేపర్ల మీద ఉన్న కాగితాలే కాదు, నైపుణ్యం అనేది ఉండాలి. ఎక్కడుంటే అక్కడ మనం బతకగలిగే నైపుణ్యం ఉండాలి. అట్లాంటి నైపుణ్యాన్ని పెంపొందించేది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని తీసుకురావడానికి వారు ఇదివరకు కృషి చేసిండ్రు, కానీ లాస్ట్ మినిట్లో ఓడిపోవడం వల్ల, బండి సంజయ్ గారు రావడం వల్ల అవి మనకి రాలేదు. మనకొచ్చేటివి కూడా పక్క రాష్ట్రాలకు పోయినాయి. ఈసారి గెలిస్తే గనక ప్రతి మండలానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెస్తా అని హామీ ఇచ్చిండ్రు. ప్రతి ఊరు కోసం కూడా స్కిల్ డెవలప్మెంట్ యూనిట్స్ పెడతా అని హామీ ఇచ్చిండ్రు. Textile park, skill development centre, ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు ఇవన్నీ కూడా పెంపొందిస్తా అని మాటిస్తున్నారు. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అని అంటే, మనకు ఒకసారి వర్షం పడి నష్టం వచ్చినా, అప్పుడప్పుడు నీళ్లు లేకపోయినా, ఇగో ఇట్లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అంటే మనం విని ఓట్లు వేసినాం, కరువు తెచ్చింది, కరెంటు కష్టాలు తెచ్చింది, రైతన్న కన్నీళ్ళు తెచ్చింది, కష్టాలు తప్ప ఏమీ లేని మార్పు. అట్లాంటి మార్పు ఎప్పుడైనా మన స్టేట్లో వచ్చినప్పటికీ కూడా అయినా మీరు డీలా పడకుండా ఉండాలంటే వేరే నైపుణ్యాలు కూడా ఉండాలి. కాబట్టి దానికోసం చదువు ఉండాలి. మన పిల్లలకైనా మనం మంచి చదువు చెప్పించాలి. ఏ పనైనా చేయనియండి, అది వ్యవసాయం చేస్తున్నా, డాక్టర్ పని చేస్తున్నా అది ముఖ్యం కాదు. ఏ పని చేసినా కానీ చదువుకుంటే చాలా నైపుణ్యంతో చేయొచ్చు. ఆ చదువు కోసం, ఉద్యోగ అవకాశాల కోసం రేపు మీ పిల్లలు కూడా ఇంకేదో పని చేయాలని మీరు ఆశించవచ్చు. వాళ్ళు కూడా ఏదో ఉద్యోగం చేసుకోవాలనుకోవచ్చు. అట్లాంటి ఉద్యోగ అవకాశాల కోసం మరి మనకు వైద్య సేవలు చాలా ముఖ్యం. వైద్య సేవల కోసం రైతన్నలకి ఈ నీళ్లు, ఇరిగేషన్, అంతెందుకు మనకు శాతవాహన యూనివర్సిటీ ఉంది, అగ్రికల్చర్ యూనివర్సిటీ, దాంట్లో కూడా ఇంకా సీట్లు పెంపొందిస్తా. ఇది వరకు కూడా కొంత ల్యాండ్ని దానికి కేటాయించిండ్రు. ఇప్పుడు వారి ఆలోచన ఏంటంటే ఆ శాతవాహన యూనివర్సిటీలో చదువుకునే, అగ్రికల్చర్ చదువుకునే పిల్లలు కేవలం యూనివర్సిటీలో ఉండడం కాదు, మన ఊర్లలోకి కూడా రావాలి. ఊర్లలోకి వచ్చి ఇక్కడ ఉన్న రైతన్నలకు అందరికీ నేర్పించాలి. వాళ్ళు నేర్చుకున్న విద్యని అందరికీ కూడా నేర్పించాలి. ఆ రకమైన కోర్సుని నేను తీసుకొస్తా అని వినోదన్న ఈసారి ప్రామిస్ చేసిండ్రు. వారు ఒక్కసారి ప్రామిస్ చేసిండ్రంటే ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు అంటే ఇది వరకు ప్రామిస్ చేసిన స్మార్ట్ సిటీ 1000 కోట్లు పెట్టి తీసుకొచ్చిండ్రు. జాతీయ రహదారులు 3400 కోట్లు పెట్టి 5 జాతీయ రహదారులు తీసుకొచ్చిండ్రు. నీటి ఫెసిలిటీని చేసిండ్రు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేసిండ్రు. అంబేద్కర్ స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసిండ్రు. రైల్వే లైన్ మనోహరాబాద్ నుంచి కొత్తపల్లి పోయే రైల్వే లైన్ని తీసుకొచ్చిండ్రు. దానికి కూడా మోదీ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఇన్ని విషయాలు వాళ్ళు ఆల్రెడీ చేసిండ్రు. ఇక ముందు చేసే పనులు ఏం చేస్తా అన్నారో కూడా నేను మీకు చెప్పిన. విద్యా అవకాశాలు, వైద్యము, ఉద్యోగ అవకాశాలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, textile park, food processing units ఇవన్నీ కూడా చేస్తా అన్నారు. ఇవన్నీ ఖచ్చితంగా చేస్తారు. ఇవన్నీ చేస్తా అనే ఎజెండాతో ఉన్నారు కాబట్టి మనం అభివృద్ధిని గెలిపించుకోవాలి. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా, మనకి ఆపోజిషన్లో ఉన్న లీడర్ నిజంగా మంచోడై ఉంటే కనుక నేను ఇలా ప్రచారానికి వచ్చేదాన్నే కాదు. ఎందుకంటే ఓడిపోయినా కొంచెం మంచోని దగ్గర ఓడిపోతే ఒక పద్ధతి ఉంటుంది. ఓడిపోయినా ఏం బాధ అనిపించదు, సర్లే మన పక్క లీడర్ చాలా మంచోడు, ఆయన అభివృద్ధి చేస్తాడు. కానీ మనతో పాటు పోటీగా ఉన్న మన ప్రత్యర్థులు, ముఖ్యంగా బీజేపీ పార్టీ బండి సంజయ్ గారు ఎప్పుడు చూసినా మతం, కులం ఏమున్నా దేవుని ఫోటో ముందు పెట్టుకొని కొన్ని అక్షింతలు ఇచ్చి మీరు నాకు ఓటేయండి అంటాడు. అరే నువ్వు నీకంత భక్తి ఉంటే మత పెద్దవిగా, మరి భక్తి ఉంటే నిజంగానే భక్తి ఉంటే ఏం చేసినావు? ఊర్లో గుళ్ళు కట్టించినావా? ఏం చేసినావు? అది కూడా చేయలే కదా. ఇప్పుడు కరీంనగర్లో టీటీడీ దేవస్థానం వచ్చిందంటే దాని వెనుకున్నది వినోద్ కుమార్ గారు. ఇస్కాన్ గుడి వచ్చిందంటే దానికి 30 ఎకరాలు వినోద్ కుమార్ గారు కేటాయించిండ్రు. కరీంనగర్కి చాలా ముఖ్యమైనది ఏంది? మనము అంజన్న కొండగట్టు, దానికి 333 ఎకరాలు వినోద్ కుమార్ గారు కేటాయించిండ్రు. మరి దేవుడికి కూడా ఆయన్నే పని చేస్తుండు కదా. నువ్వు భక్తి భక్తి అనుకుంటే ఏం పని చేస్తున్నావు?
ఏం చేయట్లేడు బండి సంజయ్, 5 పైసల పని కూడా చేయలేదు. అట్లాంటి ప్రత్యర్థితోని మనకి అసలు కాంపిటీషన్ కూడా లేదు. మరి అట్లాంటి వాళ్ళతో ఓడిపోతే మనం కేవలం మత విద్వేషాలని గెలిపించుకున్న వాళ్ళం అవుతాము. మనం ఎప్పుడు కూడా మత విద్వేషాలని గెలిపించుకోవద్దు. ఎవరి మతం వారికి ఉంటుంది, ఎవరి నమ్మకం వారికి ఉంటుంది, ఎవరి పద్ధతిలో వారు బతుకుతుంటారు. అది ఎప్పటి నుంచో బతుకుతున్నాం, ఇలా కొత్తగా వచ్చింది ఏం కాదు. అట్లాంటి వాటికి మీరు మోసపోవద్దు. మోడీ కూడా మనకి చేసింది ఏం లేదు. ట్రిపుల్ IT అని విద్యా సంస్థలు ఉంటాయి. ఈ విద్యా సంస్థలు రెండింటిని కూడా తీసుకుపోయి కర్ణాటకలో ఇచ్చిండ్రు, మనకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. కరీంనగర్లో బీజేపీ ఎంపీ ఉండి ఆయన సెంట్రల్లో బీజేపీ ఉంటే మన ఎంపీ పట్టుకురావాలి కదా, మనకు వచ్చే ట్రిపుల్ IT బాసరాకు పోయింది. కాబట్టి ఒకటే పార్టీ అయినంత మాత్రాన, మోదీ సెంట్రల్ ఉన్నంత మాత్రాన మనకి ఏమీ కూడా జరగదు. అది లాస్ట్ 5 ఇయర్స్లో తెలిసిపోయింది. ఈసారి మాత్రం మీరు ఈ మత విద్వేషాలకు కానీ ఇటువంటి నమ్మకం లేని వ్యక్తులకి కానీ మీరు ఓటేయద్దు. దయచేసి మీరు అభివృద్ధి కోసం ఓటేయండి, వినోదన్న కోసం ఓటేయండి. ఇక కాంగ్రెస్ అభ్యర్థి అంటారా, ఆయన ఎవరో కూడా ఎవరికి తెలియదు. ఆయన రేపు ఓడిపోతే ప్రజల్లో కూడా ఉండడు. ఇప్పుడు లాస్ట్ టైం ఓడిపోయినా కానీ వినోదన్న ప్రజల్లోనే ఉన్నాడు. ఆయన రాష్ట్ర ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షులుగా చేసిండ్రు. ఆయన ఓన్లీ రాజకీయమే చేస్తుండు 30 ఏళ్ళ నుంచి. ఆయనకు వేరే బిజినెస్ లేదు, ఇంకో సంపాదన లేదు. సంపాదన లేకుండా ఎట్లా బతుకుతుండు, మా పైసలతో బతుకుతుండు అనే మీ ప్రశ్నకు కూడా నేను ఆన్సర్ చెప్తా. ఆయన భార్య మా అత్తమ్మ ఒక డాక్టర్, ఆమె స్త్రీల డాక్టర్, గైనకాలజిస్టు. ఆమె సంపాదనతోనే ఇల్లు గడుస్తుంది. నేను ఇది కూడా చెప్తున్నా. ఆయన కొడుకు డాక్టరు, మా ఆయన డాక్టరు, ఫిజిషియన్, ఆయనకు హాస్పిటల్ ఉన్నది, ఆయనే సంపాదిస్తుండు. నేను డాక్టర్ని, నేను సంపాదిస్తున్నా. మా మరిది ఆయన బిజినెస్ ఆయనకున్నది. మాకు ఎవరికి కూడా ఆయన సంపాదించాల్సిన అవసరం లేదు. వినోద్ గారు పెద్ద తిండి కూడా తినరు. ఆయన మహా అంటే పొద్దున ఒక్కసారి తింటాడు, మధ్యాహ్నం లంచ్ ఏదో చేసినట్టు చేస్తాడు, సాయంత్రం ఉట్టి ఫ్రూట్స్ తింటాడు. దానికి ఆయనకి ఎంత పైసలు కావాలి? ఆయన వేసుకునే తెల్ల ప్యాంటు తెల్ల షర్టుకి ఎంత కావాలి? 30 ఏళ్ళ నుంచి గదే డ్రెస్ వేసుకుంటుండు. ఆయనకు వేరే పెద్ద ఆశలు కోరికలు కూడా లేవు. కాబట్టి ఆయనకి ఎవ్వరూ అవసరం లేదు, పైసలు అవసరం లేదు, కుటుంబం కూడా ఆయనకు అవసరం లేదు. ఆయనకు కావాల్సింది ప్రజలు. మీరు కావాలి అని ఆయన కోరుకుంటుండు కాబట్టి, అభివృద్ధి చేద్దామనే ముందుకు వస్తున్నాడు కాబట్టి అట్లాంటి మంచి ఆలోచన ఉన్న మనిషిని గెలిపించుకుందాం. నేను కూడా కరీంనగర్ ఓటర్నే, అందుకనే మన వినోదన్న అంటున్నా. నేను మా మామయ్య కాబట్టి మన అంటలేను, మా మామయ్య అయితే మీ వినోదన్న అంటుండే, ఎందుకంటే ఆయన ప్రజల మనిషి కాబట్టి. కానీ నేను కూడా కరీంనగర్ ఓటర్నే కాబట్టి మన వినోదన్న అంటున్నా. నేను మామయ్య మామయ్య కూడా నేను ఎక్కడ మీటింగ్లో చెప్పా, వినోదన్న అనే చెప్తా. ఎందుకంటే ఆయన ఒక లీడర్గానే నాకు ఎక్కువ ఇష్టం, లీడర్గానే ఎక్కువ పరిచయం. మీరందరూ ఇది కొంచెం అర్థం చేసుకొని ఊర్లో చర్చ పెట్టండి. ఊర్లో చర్చ పెట్టి ఇవన్నీ నిజమని మీకు అనిపిస్తే కనుక దయచేసి ఊరూరు అందరు కలిసి భారీ మెజారిటీతోని బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని గెలిపించండి. కారు గుర్తు కోటేయండి. కారు గుర్తు 3వ నంబరు. చాలా మంది ఈవీఎంలో చాలా కన్ఫ్యూజ్ అవుతారు.
ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ మీ దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళు మీకు చూపిస్తారు. ఈవీఎం కూడా డమ్మీ ఈవీఎం ఉంది, అది కూడా తెచ్చి చూపిస్తారు. ఇక్కడ ఒత్తంగానే సరిపోదక్క, అక్కడ కూడా పోయి ఒత్తాలే. ఇది ఉట్టి డెమో పీస్ మాత్రమే, డమ్మీ. మళ్ళీ ఇక్కడ ఒత్తినాం కదా ఓటేసినాం అనుకోకుండ్రి. మే 13 పొద్దున్నే పోండి, కారు గుర్తు కోటేయండి. మూడో నెంబర్ మీద ఉంటుంది. మూడు అంటే పైన నుంచి మూడు, మూడో నెంబర్ అందరు గుర్తుపెట్టుకొని, ఎందుకంటే కొంతమందికి కనిపిస్తలేదు. నేను వేరే ఊర్లలో ఈవీఎం పెట్టుకొని, డమ్మీ ఈవీఎం పెట్టుకొని చూసినప్పుడు కారు గుర్తు ఎక్కడ ఉందంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంచెం కొంత పెద్ద మనుషులు, కళ్ళు కనబడిన వాళ్ళు. వాళ్ళందరికీ దయచేసి యువతి యువకులు కూడా చెప్పాలి. ఇక ఇక్కడ ఉన్న కార్యకర్తలు అయితే నాకు బాగా తెలుసు, వాళ్ళు కష్టపడి పనిచేస్తుండ్రు, ఇంకా కూడా కష్టపడి పనిచేస్తారు. లాస్ట్ ఓటరు ఓటేసే వరకు కూడా, ఆ లాస్ట్ ఓటర్ బీజేపీ అయినా సరే అన్నా మీరు అక్కడ దగ్గరుండి ఓటేపియాలి. అందరూ కూడా దగ్గరుండి సహాయం చేయాలి. ప్రతి ఓటర్ని కూడా తీసుకెళ్ళి వాళ్ళకి సహాయం చేసి ఎట్లా ఓటేయాలనేది చెప్పాలి, ముందు కూడా ఎట్లా ఓటేయాలనేది చెప్పాలి. దయచేసి అందరు కారు గుర్తు కోటేయండి, మూడో నెంబరు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. వినోదన్న నాయకత్వం, వినోదన్న నాయకత్వం, సతీష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.